హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా Kavali టౌన్ నుంచి నాగరాజు గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా Kavali టౌన్ నుంచి నాగరాజు గారు అయితే మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల టాప్ క్వాలిటీ భీమవరం జాతి పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఇది పట్టాపుంజు అని చెప్తున్నారు. రిచ్ వాటం పట్టాపుంజు అండి, ఇది భీమవరం జాతి. అలాగే రంగు వచ్చేసి రసంగి మైల అని చెప్తున్నారండి. పుంజు యొక్క రంగు రసంగి మైలగా చెప్తున్నారు. ఇంతకుముందు కూడా మనము నాగరాజు గారి వీడియోలు చాలా పెట్టినామండి. పిల్లలు కానీ అలా పుంజులు పెట్టలు కూడా పెట్టినాము. తొందరగా సేల్ అయిపోతాయండి. క్వాలిటీలు బాగా మంచిగా మెయింటైన్ చేస్తారు. అలాగే ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక, ఈ రసంగి మైల పుంజు యొక్క వివరాలకు వెళ్తే దీని యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై మూడు దాకా ఉంటుంది చెప్తున్నారు. హైట్ వచ్చి ట్వంటీ త్రీ అని చెప్తున్నారండి. ఇక బరువు వచ్చి మూడు నుంచి మూడున్నర కేజీ దాకా ఉంటుంది చెప్తున్నారండి. Three to three point five కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక పది నెలల వయసు గల పట్టాపుంజు అని చెప్తున్నారండి. టెన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అలాగే ఈ పుంజు యొక్క ధర వచ్చేసరికి పన్నెండు వేల రూపాయలు చెప్తున్నారండి. ఇది ఫిక్స్డ్ కాస్ట్గా చెప్తున్నారు. ట్వెల్వ్ థౌజండ్ రూపీస్ అండి. ఇది ఫిక్స్డ్ కాస్ట్ అండి, పన్నెండు వేల రూపాయలు. ఇందులో ఎటువంటి డిస్కౌంట్ ఏమి ఉండదని చెప్తున్నారు. కాకపోతే ఈ పుంజు కొన్నోళ్ళకి ఒక పెరు క్రాస్ పెట్టనైతే ఫ్రీగా ఇస్తున్నారండి. ఒక పెరు క్రాస్ పెట్టండి, ఇది కాకి పెట్టండి. ఇది పెరు క్రాస్గా చెప్తున్నారు. మంచి క్వాలిటీ గల పెట్టండి. ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను ఆ పెట్టను కూడా మీరు చూసుకోవచ్చండి. మంచి క్వాలిటీ గల పెట్ట, ఒకసారి గుడ్లు కూడా పెట్టిందని చెప్తున్నారు. కాబట్టి ఈ పెట్టనైతే ఈ పుంజు కొన్న వాళ్ళకి ఫ్రీగా ఇస్తామని చెప్తున్నారండి. పుంజు వచ్చేసి పన్నెండు వేల రూపాయలు చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలండి. ఇక దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ Kavali టౌన్ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే నెల్లూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వచ్చి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరకే క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకోవచ్చండి. అంతేకాకుండా మనకి పుంజుతో పాటు పెట్ట కూడా ఫ్రీగా ఇస్తామని చెప్తున్నారు. కాబట్టి ఒకవేళ ఆ ధరకి ఆ పెట్ట పుంజు వర్తుందంటే మీరు నేరుగా వెళ్ళి లైవ్లో చూసి తీసుకుంటే మీకు బాగుంటుంది అనేది మా ఉద్దేశం. నేనైతే నాగరాజు గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి యొక్క నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి పూర్తిగా మాట్లాడుకొని, అలాగే డిస్కౌంట్ అయితే లేదని చెప్తున్నారు కాబట్టి మీరు అన్ని వివరాలు కూడా కనుక్కొని, అలాగే ఒకవేళ వీడియో కాల్ చేయమంటే కనుక వీడియో కాల్ చేస్తారు, మీరు చూసుకోవచ్చండి క్వాలిటీని. ఒకవేళ కుదరని పక్షంలో, అంటే దూరంగా ఉన్న వాళ్ళు ఎవరైనా వెళ్ళలేని పక్షంలో మీరు వీడియో కాల్ చేసి చూసుకొని వాటిని ఆర్డర్ చేసుకోవచ్చండి. ఇబ్బంది అయితే ఏం లేదు. ఇకపోతే Kavali టౌన్ అని చెప్తున్నారు కాబట్టి మీరు వారితో అన్ని విషయాలు మాట్లాడుకొని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తారు. Bye friends.